పట్టణ అధికార భాష అమలు కమిటీ టాలిక్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ psu Visakhapatnam పద్నాలుగవ సమావేశం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన సెంటర్ ఫర్ హెచ్ఆర్డి RINL ఉక్కునగరంలో జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మొదటి అర్ధ సంవత్సరంలో అధికార భాష అమలులో సభ్యుల కార్యాలయాల పనితీరు సమీక్షించబడింది. Shri Atul Bhatt, Town Official Language Implementation Committee TOLIC P S U Visakhapatnam C M D R I N L మరియు doctor S C Pandey, director personnel, అదనపు ఛార్జ్ డైరెక్టర్ ఫైనాన్స్ RINL అన్ని పిఎస్యుల అధిపతుల సమక్షంలో సమావేశానికి అధ్యక్షత వహించారు. మరియు హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి శ్రీ అనిర్బన్ కుమార్ బిస్వాస్, డిప్యూటీ డైరెక్టర్ ఇంప్లిమెంటేషన్ మరియు డాక్టర్ రీటా త్రివేది, అదనపు డైరెక్టర్ హిందీ టీచింగ్ స్కీమ్, భారత ప్రభుత్వం. శ్రీ అతుల్ భట్ తన ప్రసంగంలో భారత ప్రభుత్వంలోని హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు సంవత్సరానికి దక్షిణ ప్రాంతీయ స్థాయిలో టాలెక్ psu Visakhapatnam ఉత్తమ టాలెక్గా ఎంపిక కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సభ్యుల కార్యాలయాలను అభినందిస్తూ శ్రీ అతుల్ భట్ కమిటీ ప్రయత్నాలను అభినందించారు మరియు విశాఖపట్నంలో హిందీని ప్రగతిశీలంగా ఉపయోగించడంలో అన్ని సభ్య సంస్థల మద్దతును కోరారు. Doctor Suresh Chandra Pandey, director personnel R I N L, సభ్యుల కార్యాలయాలలో హిందీని కలుపుకుని వినియోగానికి చేపడుతున్న కార్యక్రమాలకు కమిటీని అభినందించారు. సభ్య కార్యాలయ ఉద్యోగుల కోసం నిర్వహించిన హిందీ పోటీల్లో విజేతలకు శ్రీ అతుల్ భట్ మరియు ఇతర ప్రముఖులు బహుమతులు అందజేశారు. శ్రీ అనిర్బన్ కుమార్ బిస్వాస్, డిప్యూటీ డైరెక్టర్ అమలు, అధికార భాషా అమలు రంగంలో సభ్య సంస్థలు సాధించిన పురోగతిని సమీక్షిస్తూ సభ్యుల కార్యాలయాల మొత్తం పనితీరును ప్రశంసించారు. ఈ సందర్భంగా RINL Sugandh Hindi in-house magazine తాజా సంచికను శ్రీ అతుల్ భట్ ఇతర ప్రముఖులతో కలిసి విడుదల చేశారు.
కర్ణాటకలోని డోనిమాలియా నుండి ఐరన్ ఓర్ ఉత్పత్తుల సరఫరా కోసం ఎన్ఎండిసితో RINL Visakhapatnam steel plant ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇది సరఫరాలకు అనుబంధంగా ముడిసరుకు సరఫరాను సెక్యూరిటైజేషన్ చేయడంలో RINL తీసుకున్న ముఖ్యమైన చొరవ అని అధికారులు తెలియచేశారు.
డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన RINL ప్రధాన సమావేశ మందిరంలో వివిధ కార్మిక సంఘాల ప్రతినిధులతో జరిగిన ఇంటరాక్టివ్ సమావేశంలో RINL యొక్క C M D Shri Atul Bhatt, J S P L, Jindal Steel and Power Limited తో RINL విజయవంతంగా ఎంఓయూ కుదుర్చుకున్నట్లు తెలియజేశారు.
నెలకు రెండు లక్షల టన్నుల హాట్ మెటల్ సామర్థ్యంతో బ్లోయింగ్ ఇన్ చేయడానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పైన ప్లాన్ చేసిన బ్లాస్ట్ ఫర్నేస్ బీఎఫ్ మూడు ని ప్రారంభించడానికి మరియు ఆపరేట్ చేయడానికి ముడిసరుకు అవసరానికి వర్కింగ్ క్యాపిటల్ సపోర్ట్ కోసం ఈ ఒప్పందం జరిగిందన్నారు. సెయిల్ తదితర ప్రభుత్వ రంగ సంస్థలతో ఒప్పందం కాకుండా జిందాల్తో ఒప్పందం కుదుర్చుకోవడాన్ని అఖిల పక్ష కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఒప్పంద పత్రాల కాపీలను బహిర్గతపరచాలని డిమాండ్ చేశాయి. దీనిని సీఎండీ అంగీకరించలేదు. దీనికి నిరసనగా గత రెండు రోజులుగా నిరసన కార్యక్రమాలు ఉధృతమయ్యాయి.
జనవరి నాలుగవ తేదీన ఢిల్లీలో జరగవలసిన రెండు వందల తొంభై నాలుగవ ఎన్జేసీఎస్ సమావేశం అనివార్య కారణాల వలన వాయిదా పడినట్లు Shri K K Singh director personnel SAIL మరియు ఎన్జేసీఎస్ కన్వీనర్ ఒక ప్రకటనలో తెలిపారు. త్వరలోనే సమావేశపు తేదీని ఖరారు చేస్తామన్నారు.
ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లించాలని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ నేపథ్యంలో సీజీఎంహెచ్ఆర్ శ్రీ గాంధీ గారికి మెమోరాండం ఇస్తూ కాంట్రాక్ట్ కార్మికుల పట్ల వివక్షత చూపడం సరికాదని, సకాలంలో జీతాలు చెల్లించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి భూములిచ్చిన నిర్వాసితులకు న్యాయం చేయాలని, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించే చర్యలు విరమించుకోవాలని, visakha స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించాలని తెలుగుసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ సత్యారెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వాసితులతో కలిసి ధర్నా చేస్తూ కేంద్ర ప్రభుత్వంపై తమ నిరసన తెలిపారు. త్వరలో తన నేతృత్వంలో రూపొందిన సత్యాగ్రహం సినిమా visakha ఉక్కు ఉద్యమ నేపథ్యమేనన్నారు.
Don't forget to like, subscribe and share the videos.